ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగున్నాం మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మీకు చెప్పబోయే విషయం ఏంటంటే మహాప్రస్థానం గురించి. పాండవులు ఏ విధంగా మహాప్రస్థానం చేసి ఉన్నారు, పరీక్షిత్తు మహారాజుకి ఏ విధంగా సామ్రాజ్యాన్ని అప్పగించేసేసి వాళ్ళు ఏ విధంగా పాండవులు ఐదుగురు కూడా మహాప్రస్థానం చేసి ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున చిన్నగా అయితే చెప్తాను, వినండి. కురుక్షేత్ర యుద్ధము ముగిసింది. ఎన్నో రాజ్యభోగాలు అనుభవిస్తున్నప్పటికీ పాండవుల మనసుల్లో తెలియని లోపం జీవితంపై విరక్తి కలిగించసాగింది. ఈ దేహాలను విడిస్తే బాగుంటుందన్న భావన అప్పుడప్పుడు కలగసాగింది. చివరకు ఒక రోజున వారు అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తుకు సామ్రాజ్యాన్ని అప్పగించి యాత్రకు బయలుదేరారు. చివరకు అదే వారి మహాప్రస్థానంగా మారింది. పాండవుల దేశంలో అనేక ప్రాంతాలను తిరిగి హిమాలయ పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. అప్పుడు వారిని సారమేయం అనే ఒక కుక్క అనుసరించింది. పాండవులు అలా తమ మహాప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఉండగా మార్గమధ్యంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై గాండీవం, ధనస్సు, శక్తివంతమైన బాణాలతో నిండిన తుణీరంతో నడుస్తూ ఉన్న అర్జునుణ్ణి పలకరించాడు. శ్రీకృష్ణుని చక్రాయుధం అంటే శ్రీకృష్ణుని చక్రాయుధం అంతకు ముందే స్వర్గం చేరుకున్నదని, కాబట్టి అర్జునుడి దగ్గరున్న గాండీవాన్ని వదిలిపెట్టాల్సిన సందర్భం వచ్చిందని అగ్నిదేవుడు చెప్పాడు. దేవకార్య నిమిత్తం తాను వరుణుని దగ్గర నుంచి గాండీవాన్ని తెచ్చిన విషయాన్ని అర్జునుడికి గుర్తు చేసిన అగ్నిదేవుడు గాండీవాన్ని తిరిగి ఆ వరుణి దేవునికి ఇవ్వమని చెప్తాడు. ఈ విషయాన్ని తన సోదరులకు చెప్పిన అర్జునుడు గాండీవాన్ని సముద్ర గర్భంలో నిక్షేపిస్తాడు. తదనంతరం అగ్నిదేవుడు అంతర్ధానమవుతాడు. అనంతరం పాండవులు ద్రౌపదితో సహా భూప్రదక్షిణ పద్ధతుల్లో దక్షిణ దిక్కుగా వెళ్తారు. అక్కడి నుంచి పడమ దిక్కుకు నడిచి సముద్రాన్ని చేరుకుంటారు. అనంతరం సముద్రంలో మునిగి ద్వారక మీదుగా ఉత్తరానికి పయనమవుతారు. చివరికి ఎన్నో పర్వతాలు, అడవులు, నదీ నదాలను దాటుకుని మేరు పర్వతాన్ని చేరుకుంటారు. అయితే పాండవులు అలా ఎంత దూరం నడిచినప్పటికీ వారికి ఎలాంటి అలసట కలుగదు. కారణం వారు స్థిర యోగాన్ని పాటించడమే. మేరు పర్వతాన్ని చేరుకున్న తరువాత మరింత వేగంతో నడవసాగారు. అయితే ద్రౌపది మాత్రం యోగనిష్టను నిలువరింపలేక ప్రాణాలు విడిచింది. ఆమె మరణాన్ని చూసిన భీముడు దుఃఖంతో తన అన్న ధర్మరాజుతో ద్రౌపది ఎంతో గొప్ప సాధ్వి అయినప్పటికీ యోగ భ్రష్టత ఎందుకు పొందింది అని అడిగారు. అందుకు ధర్మరాజు ద్రౌపది పుణ్యాత్మురాలైనప్పటికీ అర్జునుపై పక్షపాత బుద్ధి కలిగి ఉండడం వల్ల అలా జరిగిందని చెప్పి ద్రౌపది మృతదేహం గురించి ఏ మాత్రం పట్టించుకోకుండా ముందుకు కదిలిపోసాగారు. ఇంకొంచెం సేపటికి సహదేవుడు యోగభ్రష్టుడై నేల కొరిగాడు. అప్పుడు భీముడు ఈ సంగతి అన్న ధర్మరాజు చెప్తూ, అహంకారం లేనివాడు అందరిలోకి సన్మార్గవర్తి అయిన సహదేవునికి కూడా ఈ దుస్థితి ఏమిటా అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు జవాబిస్తూ, సహదేవుడు ఎల్లప్పుడూ తనకంటే గొప్పవారు లేరని అహంకార భావాన్ని కలిగి ఉండేవాడు. అందుకే అలా జరిగిందని నిర్లిప్తంగా జవాబు చెప్పి ముందుకు సాగాడు. భీముడు, అర్జునుడు, నకులుడు ధర్మరాజుకు అనుసరించారు. అనంతరం కొంత దూరం వెళ్ళగానే నకులు ఇక నడవలేక నేలపై పడి ప్రాణాలు విడిచాడు. భీముడు మళ్ళీ దుఃఖితుడై శౌర్యం, ధైర్యం, సౌందర్యం, సౌజన్యం ఉన్న నకులుడు ఎందుకు ఇలా పడిపోయాడని అడిగాడు. అప్పుడు ధర్మరాజు చక్కదనంతో తనతో సరిపోగలవాడు జగత్తులు ఇంకెవ్వరూ లేరని నకులుడు గర్విస్తూనే ఉన్నాడు. ఆ దురహంకార కారణమే అటువంటి మరణానికి దారితీసిందని పలికి ముందుకు నడిచాడు. అంతేగాని నకులుడికి మృతదేహం గురించి పల్లెత్తు మాట మాట్లాడలేదు. మరికొంత సమయానికి అర్జునుడు ద్రౌపది, సహదేవ, నకుల మరణాలు తెలియజేస్తూ తాను కూడా యోగ భ్రష్టుడు నేలగూరి ప్రాణాలు విడిచాడు. భీమసేనుడికి దుఃఖం ఆగలేదు. తన అన్న ధర్మరాజుతో అర్జునుడిలా మరణించడానికి కారణమేమిటో చెప్పమన్నాడు. అప్పుడు అర్జునుడు ఒక మాటలో అర్జునుడు ఒక రోజులో కౌరవులందరినీ సమూలంగా నిర్మూలించాలని ఒకప్పుడు శపథం చేశాడు. కానీ దాన్ని చెల్లించుకోలేదు. అంతేకాక ఈ లోకంలో ధనుర్విద్యలో తనతో ఎవరూ సరికారన్న అహంకారం కూడా ఉంది. ఈ రెండు కారణాల వల్ల అర్జునుడికి అటువంటి మరణం కలిగిందని చెప్పి నిర్లిప్తంగా ముందుకు నడుస్తున్న ధర్మరాజును అనుసరించాడు భీముడు. మరికొద్ది దూరం పోగానే భీముడికి కూడా శక్తి సన్నగిల్లింది. నేల కొరిగిపోతూ తనకెందుకు ఇలా జరుగుతోందో చెప్పమని ధర్మరాజు కోరాడు. అప్పుడు ఆయన, నీకు భోజనం మీద ధ్యాస ఎక్కువ, అదీ కాక ఒళ్ళు మరచిపోయి నీతో భుజ బలశక్తితో ఎవ్వరూ సాటిరారన్న గర్వంతో విర్రవీగ, అందువలనే అలా నేల కొరిగిపోతున్నావు అని చెప్పాడు. ఆయన అలా చెప్పగానే భీముడు శ్వాస విడిచాడు. అదేమీ తనకు పట్టనట్లుగా ధర్మరాజు ఒక్కడే సాగిపోయాడు. అప్పుడు సారమేమనే కుక్క తప్ప ధర్మరాజుకు తోడుగా ఎవ్వరూ లేరు. అలా చాలా దూరం ధర్మరాజు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక చోట ఒక దివ్య పదం వచ్చి ఆగింది. దానిలో నుంచి ఇంద్రుడు దిగి వచ్చి ద్రౌపది, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు స్వర్గం చేరుకున్నారని, తన రథం ఎక్కి వస్తే వారి దగ్గరకు తీసుకువెళ్తానని చెప్పాడు. ధర్మరాజు రథం ఎక్కుతూ ఉండగా అప్పటిదాకా అతని వెంట వచ్చిన కుక్క కూడా రథాన్ని ఎక్కబోయింది. ఇంద్రుడు దాన్ని వారించి స్వర్గంలో కుక్కలకు చోటు లేదు అన్నాడు. తనను అనుసరిస్తూ తనను నమ్మి వచ్చిన కుక్కకు చోటు లేని చోట నాకు కూడా ఉండబోదని ధర్మరాజు చెప్పాడు. ఆ మాట విని శునక రూపంలో ఉన్న ధర్మదేవత ఎంతో ఆనందించి అక్కడి నుండి అంతర్ధానమైంది. అలా కుక్క అంతర్ధానం కాగానే ధర్మరాజు రథానికి ఇంద్రుడి వెంట బయలుదేరాడు. స్వర్గానికి చేరుకోగానే భోగభాగ్యాల నడుమ విలాసంగా కనిపిస్తున్న దుర్యోధనుడిని ముందుగా ధర్మరాజు చూశాడు. అధర్మ మార్గాన్ని అనుసరించి ఎన్నెన్నో ఘోరాలు చేసిన దుర్యోధనుడు స్వర్గాన్ని చేరుకోవటం చూసి ధర్మరాజుకి కలత చెందాడు. స్వర్గంలో తన సోదరులను చూడాలని తహతహలాడాడు. ధర్మరాజును గమనిస్తూ ఉన్న నారదుడు ధర్మరాజు దగ్గరకు వచ్చి విషయాన్నంతా వివరించి చెప్పాడు. దుర్యోధనుని గురించి మనసులో ఎటువంటి ద్వేషభావం పెట్టుకోవద్దని, స్వర్గలోకంలో ద్వేషాలకు విరోధ భావాలు అవకాశం లేదని చెప్పారు. మానవ శరీరంతో ఉన్నందువలనే ధర్మరాజుకి ఇలాంటి భావాలు ఇంకా కలుగుతున్నాయని అన్నాడు. అప్పుడు ధర్మరాజు ఎన్నెన్నో ధర్మ మార్గాలు చేసిన దుర్యోధనుడు స్వర్గానికి చేరుకున్నాడు కదా, మరి నా కోసం ధర్మం కోసం పోరాడిన వారంతా ఎక్కడున్నారని వారందరినీ ఒక్కసారి చూడాలని తనకు అనిపిస్తోందని చెప్పారు. ఆ మాటలు అక్కడికి వచ్చిన కొందరు దేవతలు కూడా విన్నారు. వెంటనే వారంతా నీ సోదరుని చూడాలనుకుంటే వెంటనే బయలుదేరి రమ్మని చెప్పి అతడికి ఒక దేవదూతని సహాయంగా ఇచ్చి పంపారు. కొంచెం ముందుకు నడవగానే చిమ్మ చీకట్లు కమ్మాయి. దారంతా చీము, రక్త మాంసాలతో, ఎముకల వెంట్రుకలతో నిండి భయంకరంగా దుర్గంధం వెదజల్లుతోంది. అలా ఎందుకు జరిగిందో ధర్మరాజుకు అర్థం కాలేదు. వెంటనే తన పక్కనే ఉన్న దేవదూతలను అడిగాడు. అప్పుడు దేవదూత ముందుకు వెళ్ళడం ఇష్టం లేకపోతే వెనక్కి వెళ్ళవచ్చని చెప్పాడు. ధర్మరాజు దుర్గంధాన్ని భరించలేక వెనక్కి తిరుగుతుండగా ఆ చీకట్లోంచి కొన్ని ఆర్తనాదాలు వినిపించాయి. ధర్మరాజుని వెళ్ళవద్దని అతడు వచ్చినందువల్ల అతడి పుణ్యఫలం వల్ల తమకు కొంత మంచి గాలి తగిలి ఊపిరాడుతున్నట్లు అయిందని మాటలు వినిపించాయి. అప్పుడు ఒక్కొక్క కంఠం తామెవరిదో పరిచయం చేసుకోసాగాయి. ఆ కంఠాలు కర్ణుడు, భీముడు, అర్జునుడు, ద్రౌపది, నకుల సహదేవులు లాంటి వారి కంఠాలుగా ధర్మరాజు పోల్చుకున్నాడు. తన వారంతా అలా నరక కోపంలో ఉండటం దుర్యోధనుడు స్వర్గంలో సుఖభోగాలు అనుభవించడం ధర్మరాజుకు మరీ మరీ బాధించింది. తన వారిని విడిచిపెట్టి తనకు గాని ముందుకు గాని పోలేనని అక్కడే ఉంటానని ఈ విషయాన్ని దేవతలకి చెప్పమని దేవదూతతో అన్నాడు ధర్మరాజు. ఆ దేవదూత ధర్మరాజు సందేశాన్ని ఇంద్రుడికి వినిపించాడు. వెంటనే ఇంద్రుడు యమధర్మరాజు కలిసి ధర్మరాజు దగ్గరకు వచ్చారు. ఆ దేవతలిద్దరూ రాగానే ధర్మరాజు ఉన్న ప్రదేశంలో చీకటి మటుమాయమై వెలుగుల నుండి సుగంధం పరిమళించింది. తన వారి కోసం, తమ్ముల కోసం ధర్మరాజు స్వర్గ సుఖాలను కూడా వదులుకోవడం ఆ దేవతలకు ఆనందం కలిగించింది. రాజ్య పదవిని చేపట్టి పరిపాలన చేసిన వారందరూ ఎంతో కొంత నరకాన్ని అనిపించవలసి ఉంటుందని, అందుకనే తాము ఒక్క క్షణకాలం పాటు ధర్మరాజుకు నరక కోపాన్ని చూపించినట్లు యమధర్మరాజు చెప్పారు. అదంతా మాయ అని ధర్మరాజు కోరుకుంటున్న సోదరులు హితులు అంతా స్వర్గంలోని సుఖాలు అనుభవిస్తున్నారని చెప్పి వారు చూపించారు. ధర్మరాజు మనసు ఎంతో సంతోషపడింది. ఆ వెంటనే ధర్మరాజు అప్పటిదాకా ఉన్న మానవ శరీరాన్ని విడిచిపెట్టి దివ్య శరీరంతో బాసిల్లాడు. కౌరవులు పాండవులు అంతా కలిసికట్టుగా సుఖాలు అనుభవించడాన్ని ధర్మరాజు చూడగలిగాడు. ఇలా ధర్మరాజు స్వర్గారోహణం జరిగింది. ఇది మహాప్రస్థానంగా పాండవులది చెప్తారనమాట. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.